అమృత్ పథకం టెండర్ల ప్రక్రియలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ అవినీతికి పాల్పడుతున్నారని, కుటుంబ సభ్యులకు దోచిపెడుతున్నారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. ఫిబ్రవరి మొదటి వారంలో కుంభకోణం మొదలైందన్న ఆయన ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం జరుగుతోందని విమర్శించారు. బావమరిది కళ్లల్లో ఆనందం, ఇళ్లల్లో లంకె బిందెల కోసం రేవంత్ రెడ్డి అవినీతికి తెరతీశారని ఆరోపించారు. రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఎలా ఇస్తారని KTR ప్రశ్నించారు. బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి ఆ అంశంపై మొదట మాట్లాడారని, ఏమైందో ఇప్పుడు మాట్లాడడం లేదని KTR వ్యాఖ్యానించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టే అమృత్ టెండర్లలో అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రులకు లేఖలు రాసినట్లు KTR చెప్పారు.
అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే భారీ అవినీతికి పాల్పడ్డారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు. ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి. ఆయన కంపెనీ పేరు శోధా కన్స్ట్రక్షన్ లిమిటెడ్. ఆయన కంపెనీకి అర్హతలు లేవు, ఏమీ లేవు. వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయనకు గత నైపుణ్యము లేదు, గత అనుభవము లేదు. టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఆయనకు ఉండాల్సిన ఆర్థిక వనరులు కానీ, ఆర్థిక పరపతి కానీ, ఆర్థిక సంపత్తి కానీ ఏదీ లేదు. ఆ కంపెనీతో బిడ్డేయించి టెండర్ వచ్చేటట్టు చేసిండ్రు. ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి సంస్థలాగా అడ్డం పెట్టుకొని ఇవాళ సూదిని సృజన్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఎంఎల్ ఖట్టర్ గారికి ఉత్తరం కూడా రాశాను. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్. మరి ఇందులో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల కుంభకోణం జరిగింది. దీనిలో మీరు వెంటనే నిగ్గు తేల్చండి, దీనిలో నిజానిజాలు బయట పెట్టండి అని చెప్పి కోరాను. భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి, ఎనిమిది మంది ఎంపీలకు మీ ప్రభుత్వ పథకం, మీ పైసలు, మీ కేంద్ర ప్రభుత్వం, చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే రుజువు చేసుకోండి. ఆశ్రిత పక్షపాతం మీ ముఖ్యమంత్రి చూపెట్టిండని ఆధారాలతో సహా చెప్తుంటే, చూపెడుతుంటే కేంద్ర ప్రభుత్వం కనుక స్పందించకపోతే ముమ్మాటికి ఇద్దరు కలిసి ఉన్నారని ప్రజలు అనుకుంటారు.